31st last month 31st horn కొడితే కొంచెం గలీజ్గా మాట్లాడిండు. నేను చెప్పిన, నేను లోకల్ పర్సన్ని, నువ్వు అట్లా మాట్లాడకు, నేను ఇక్కడే ఉంటా, మీ వాళ్ళని పెద్దవాళ్ళని ఎవరినైనా విలువ అది అని అంటే కొంచెం గలీజ్గా మాట్లాడితే నేను కూడా రియాక్ట్ అయినా. నేను రియాక్ట్ కాలేదని చెప్తలేను, నేను రియాక్ట్ అయినా, నా హిసాబ్లో నేను రియాక్ట్ అయినా. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ.
Camera camera.
నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నాకు ఎవరితో ఏ విభేదాలు లేవు ఇక్కడ. వానికి నేను చెప్పిన, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే పిలవండి, నేను మాట్లాడతా అది అని అంటే, ఇంతలో అలా మామ వచ్చి మాట్లాడలే కూడా డైరెక్ట్ నన్ను కొట్టడం జరిగింది. కొంచెం వేరే మాటలు మాట్లాడిండు. ఇంతలో నేను మా మిత్రులకు పిలిచిన ఇద్దరు, అరుణ్కి ఇంకా సాయి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళపైన కూడా కొట్టడం స్టార్ట్ చేసి, అంతేగాని ఇక్కడ ఉన్న మారవాళ్ళకి ఎవరికి మీద దీనిపైన అది లేదు.
అంటే ప్రధానంగా కులంతో దూషించారు కాబట్టి వచ్చింది.
చెప్పండి చెప్పండి, ఆయన మొత్తం చెప్పండి, నువ్వు మొత్తం స్టోరీ చెప్పు.
ఆగు, చెప్పు చెప్పు.
దాని తర్వాత మా మిత్రులు వచ్చారు. కానీ SK జ్యువెలర్స్ అయిన ఫ్యామిలీ మా వాళ్ళపైన కూడా దాడి చేసారు. కానీ మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా దాడి చేయలేదు, వాళ్ళకి ఎటు విధమైన సంబంధం లేదు. వాళ్ళు కూడా నాకు సపోర్టింగ్గానే ఉన్నారు వీళ్ళందరూ. నాకు నేను ఇక్కడ పుట్టి పెరిగినా వాళ్ళకు కూడా నేను తెలుసు, నేను కూడా వాళ్ళందరూ తెలుసు. కానీ ఈ SK జ్యువెలర్స్ అతను కొంచెం డబ్బు అహంకారం దానివల్ల రియాక్ట్ అయింది. కానీ వాని అల్లుడి పైన ఏదో నేను దాడి చేసినట్టు మీరు సీసీటీవీ ఫుటేజ్ చూడొచ్చు, మీరు వీడియోస్ ఉన్నాయి. అందులో వాళ్ళే నా పైన దాడి చేసి, కానీ నేను ఎక్కడ కూడా దాడి చేయలేదు, మా వాళ్ళు కూడా దాడి చేయలేదు. అంటే డిఫెన్స్లో మా వాళ్ళు కొంచెం అదే రియాక్ట్ అయ్యిండు మా బ్రదర్ సాయిదాత. కానీ ఉద్దేశపూర్వకంగా ఎవరు కూడా ఏం అది చేయలేదు.
తెలంగాణ షామ్ మీకు
మేము కానీ ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దానికి మాత్రం మేము బాధ్యులం కాము.
అరే మీ జాతి పేరు మీద తిట్టిండని చెప్పి ప్రధానంగా ఆరోపణ, అది మీరేమంటారు?
అది తిట్టిండు తిట్టిండు తిట్టిండు, నేను ఒప్పుకుంటున్నా, కాదు 100% I have clarity.
దాని క్లారిటీ ఉంది.
ఆయన తిట్టిండు, అది ఏమైనా ఉంటే నేను కోర్టులో చూసుకుంటా. కానీ ఇప్పుడు మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది, మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగద్దు, ఇది బయట రాంగ్ వేలో అవుతుంది కాబట్టి ఈ ప్రశ్న అతనికి నేను తెలుసు, నేను ఎవరో తెలుసు, నేను తెలుసు, ఈయన తెలుసు, ఆయన కూడా తెలుసు. కానీ ఆయనకి మన డబ్బు అహంకారంతోనే ఆయన రియాక్ట్ అయిందని నేను అందరికీ చెప్తున్నాను. అది 100% ఆయన అన్నాడు, అట్లా రియాక్ట్ అయిందని నేను ఏ రోజు కూడా మీడియా ముందు రాలేదు, ఎవరికి కాల్ కూడా చేయలేదు, నేను ఏది కూడా చెప్పలేదు. మా బ్రదర్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఉన్నారు కంప్లైంట్ ఇచ్చినప్పుడు. కానీ ఇది
ఈ విషయం మీద బయట వేరే వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు
కంప్లైంట్ నేను వాపస్ తీసుకుంటలేను, what ever నేను కోర్టులో చూసుకుంటా అంటున్నా.
okay ఓకే.
కానీ ఇక్కడ అసోసియేషన్ వాళ్ళు మా వాళ్ళకి, మా బస్సు, మా టకారా బస్సు, నేను నా టకారా బస్సు నివాసిని, నాకు మా మిత్రులు అంతా మేము కొట్లాడితేనే మీరు రియాక్ట్ అవుతారు. అదే విధంగా గలీజ్ మాటలు మాట్లాడితే నేను రియాక్ట్ అయినా అదే విధంగా. అంతేగాని కావాలని జరిగింది కాదు, ఇది ఇంకేదో ఉద్దేశపూర్వకంగా జరిగింది కాదు. ఆ పిల్లాడు కూడా నాకు తెలియదు, నేను వాడిని క్లియర్గా చెప్పిన, నువ్వు నేను ఇక్కడ టకారా బస్సు నివాసిని, మీరు క్లియర్ ఏమైనా ఉంటే మీ వాళ్ళు ఎవరైనా విలువ నేను మాట్లాడతా అన్న. వాడి మామకి డబ్బు మదంతో అహంకారంతో వాడు వచ్చి నన్ను కొట్టిండు. వాడు ఆ స్పాట్లో అరే నా అల్లుడిపై నేను వదిలేయనంటే నేను వెళ్ళిపోతున్నా నుంచి. కానీ వాడు అట్లా అనలేదు. వాడు వస్తే కొట్టడము, మా వాడిని తిట్టడము, నన్ను తిట్టడము, ఇది జరిగింది.
ఈ ఇష్యూలో
అసోసియేషన్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కొట్టిన వారు కూడా చెప్పారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది, ఈవెన్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. నేను అసోసియేషన్ వాళ్ళ నుంచి నేను ఏ సమక్షం కోరుకుంటలేను. బట్ పెద్ద వాళ్ళు.
మేము.